జై భారత్ మాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. స్వాతంత్రోద్యమ కాలంలో నాయకులందరూ కూడా చాలా నిరాడంబరమైన జీవితాన్ని గడిపేవాళ్ళు. దీనికి ఒక ఉదాహరణ ఉంది. ఒకసారి గాంధీజీ గారితో మాట్లాడడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వచ్చారట. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మొత్తం గాంధీజీతో సమావేశం అంతా అయింది. అంతా మాట్లాడాక వాళ్ళిద్దరూ చాలా స్నేహితులు. అందుకనే గాంధీజీ గారు పటేల్ గారితో అన్నారట, మీ భార్యకి చాలా బద్ధకమా అన్నారట. అంటే పటేల్ గారు అన్నారట, లేదే, ఎందుకని అలా అడుగుతున్నారు అని. ఏం లేదు, మీ పంచె చినిగింది చూసుకున్నారా, ఆవిడ కుట్టలేదని ఇలా అన్నాను అన్నట్ట. అనంటే పటేల్ గారు నవ్వి, మా ఇంట్లో కుట్టడాలు ఉండవు, పంచె చినిగితే స్నానం చేశాక తువ్వాలుగా వాడుకుంటాం అన్నట్ట. అంటే ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది మనకి. కానీ భారతదేశంలో చాలా నిరాడంబరమైన జీవితాన్ని చాలా ధనవంతులు కూడా గడపడం మనకి తెలుస్తుంది. బౌద్ధ యుగంలో క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దం బుద్ధ భగవానుడు జీవించి ఉన్న కాలంలో సంఘారామాలు ఉండేవి. ఈ సంఘారామాల్లోకి చాలామంది ధనవంతులు సన్యాస జీవితాన్ని గడపడానికి వచ్చేవాళ్ళు. సంఘారామంలో బౌద్ధ భిక్షువులుగా చేరేవాళ్ళు. బౌద్ధ భిక్షువులు ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళు ధ్యానంలోనూ తపస్సులోనూ జపంలోనూ ఉంటారు, నిరాడంబరమైన జీవితాన్ని గడుపుతారు. అయితే మధ్యాహ్నం పూట వాళ్ళు ఒక్కసారి బయటికి వెళ్ళి దగ్గర ఉన్న జనవాసాలకు వెళ్తారు. వెళ్ళి ఆ జనవాసాల్లో ఎవరు ఏది ఇస్తే భిక్షని దాన్ని తీసుకువచ్చి అందరూ కలిసి పంచుకుంటారు. బుద్ధ భగవానుడికి బౌద్ధ భిక్షువులందరూ కూడా చాలా అంటే సమాజంలో వాళ్ళ పట్ల తక్కువ అభిప్రాయం రాకూడదు అనే భావన ఉండేది. వాళ్ళ దుస్తులు ఎప్పుడు బాగుండాలని బుద్ధ భగవానుడు కోరుకుంటుండేవాళ్ళు. ఎందుకు అంటే వీళ్ళు భిక్షగాళ్ళు కాదు, వీళ్ళు పేదరికం వాళ్ళకి వచ్చినది కాదు, నిరాడంబర జీవితాన్ని వాళ్ళు తీసుకున్నారు సన్యాస జీవితంలో. అందుకని బుద్ధ భగవానుడు సంఘారామాల్లో ఉన్న భిక్షువులందరికీ కూడా వాళ్ళ దుస్తులు వాళ్ళ ఆహారాన్ని చూసుకోవడానికి కొంతమందిని నియమించేవాళ్ళు. ఒకసారి బుద్ధ భగవానుడు నడుస్తున్నప్పుడు శ్రావస్తిలో అనుకుంటాను, ఎక్కువ కాలం శ్రావస్తిలోనే, అంటే ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళిపోకుండా వర్షాకాలంలో చాతుర్మాస దీక్ష చాలాసార్లు శ్రావ శ్రావస్తిలో చేశారు. ఈ శ్రావస్తిలో బుద్ధ భగవానుడు ఉన్నప్పుడు ఒక భిక్షువు బుద్ధ భగవానుడి దగ్గరికి వచ్చారు. వచ్చి ఆ భిక్షువు చిన్న అతను అతను అన్నట్ట, తథాగత, నాకు దుస్తులనే కొత్త వాటిని ఇవ్వాల్సిన సమయం ఆసన్నమైంది అన్నట్టు. సాధారణంగా బౌద్ధ భిక్షువులకి ఏ దుస్తులు ఇస్తారు అంటే ఒక పంచ, కాషాయం రంగు పంచ, ఒక పైన ఉండే ఉత్తరీయం, అంతకు మించి వాళ్ళకి ఇంకేం ఉండవు. కాంటే వెంటనే బుద్ధ భగవానుడు అన్నట్ట, కొత్త వస్త్రాలు ఇస్తే ఈ పాత వస్త్రాలను ఏం చేస్తావు అని అడిగారు. అని అంటే వీటిని సంఘారామాల్లో చిన్న చిన్న గదులు ఉంటాయి వాళ్ళకి. ఆ గదిలో ఒక రాతి మంచం లాంటి సదుపాయం ఉంటుంది. ఆ మన్ నేను పడుకునే చోట పక్కగా ఈ వాడిన వస్త్రాలను వేసుకుంటాను అన్నట్టు. అంటే బుద్ధ భగవానుడు అన్నట్ట, అంతకుముందు నీకు ఒక పక్క ఉండి ఉంటుంది కదా, మరి దాన్ని ఏం చేస్తావు అని అంటే, దాన్ని నేను స్నానం చేశాక తుడుచుకోవడానికి ఉపయోగిస్తాను అని. అని అంటే మరి అది కనుక అది అంతకుముందు ఉన్న ఈ స్నానం చేశాక తుడుచుకునేది ఉపయోగిస్తే అది ఏం చేస్తావు అని అంటే, అది చిన్న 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 పీలికలుగా అయిపోయింది, దాన్ని రోజు మధ్యాహ్నం పూట కూర్చుని పేనుతున్నాను, పేని సాయంత్రం పూట సమావేశాలు జరిగినప్పుడు నూనెలో తడిపి దీపాలు వెలిగించడానికి ఆ వస్త్రాన్ని ఉపయోగిస్తున్నాను అని. బుద్ధ భగవానుడు వెంటనే తన పక్కన ఉన్న వాళ్ళతో, ఈ భిక్షువుకి వెంటనే నూతన వస్త్రాలను ఇవ్వండి అని చెప్పారట. అంటే నిరాడంబరమైన జీవితం గడపడం, నిరాడంబరమైన జీవితాన్ని గడపడం అంటే ఎక్కడా ఏది కూడా వృధా చేయకుండా ఉండడం. అయితే వేసుకున్న దుస్తులు మనిషికి గుర్తింపును తీసుకొస్తాయా? ఈ విషయంలో మనకి బెంగాల్ సంఘ సంస్కర్త అయిన ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారి జీవితంలో జరిగిన ఒక సంఘటన. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అందరికీ తెలుసు. వారు గొప్ప సంఘ సంస్కర్త. బెంగాల్లో పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రాంతంలో మొట్టమొదటి వితంతు వివాహాన్ని జరిపించిన వారు. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు వృత్తిరీత్యా వైద్యులు. ఆయన ఆయన మందులన్నీ కూడా ఒక సంచిలో పెట్టుకుని గ్రామ గ్రామాలకు వెళ్ళి అక్కడ ఎక్కడ ఎవరికి ఏది అవసరమో ఆ వైద్యాన్ని చేసి వస్తుండేవాళ్ళు. ఒకరోజు ఉదయాన్నే బయలుదేరారు సమాజ సేవ. మొత్తం ఈ గ్రామాలన్నీ తిరిగారు, వైద్యం చేసి వెనక్కి వచ్చారు. ఇంటికి రాగానే ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారి గారికి గుర్తొచ్చింది ఏంటంటే తన స్నేహితుడు కుమారుడి పెళ్ళి, ఆయన తప్పనిసరిగా రావాలి అని చెప్పారు. వెంటనే ఈ మందుల సంచిని మొత్తం ఇంట్లో పెట్టేసి వెంటనే బయలుదేరి ఆ పెళ్ళికి వెళ్ళారు. పెళ్ళికి వెళ్తే అక్కడ కావలి వాళ్ళు ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారిని రానివ్వలేదుట లోపలికి. ఎందుకు అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది ధనవంతుల పెళ్ళి, ఇప్పుడు రావద్దు, వెనక్కి వెళ్ళిపో అని చెప్పారట. ఎందుకు అంటే ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారి వస్త్రాలన్నీ కూడా చాలా మురికి అయిపోయినాయి. ఆయన పొద్దున్నుంచి అన్ని గ్రామాలకి తిరిగి వానలోనూ వరదలోను బురదలోనూ తిరుగుంటారు. తిరిగి అందరికీ సేవ చేసి వచ్చేసరికి ఆయన వస్త్రాలన్నీ మురికి పట్టిపోయినాయి. దాంతో ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు నవ్వుకుని వెనక్కి తిరిగి వెళ్ళిపోయారట. వెనక్కి తిరిగి వెళ్ళి ఆయన చక్కగా స్నానం చేసి మంచి జరీ వస్త్రాలను వేసుకున్నట్టు.
వేసుకొని తయారయ్యి ఈ పెళ్లికి వచ్చారు. వచ్చేసరికి వీళ్ళు ఏం చేశారంటే కావలి వాళ్ళు అడ్డం పెట్టలేదు, లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళగానే పెళ్లి కొడుకు తండ్రి వచ్చేసి కావలించుకున్నారు. గబగబా రమ్మని, ఆలస్యమైనా పర్వాలేదు రమ్మన్నారు. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఆశీర్వదించారు. భోజనం చేయమన్నారు. భోజనం చేయమంటే ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు నా దుస్తులకు భోజనం పెట్టండి అన్నట్టు. అందరికీ అర్థం అవ్వలేదు, దుస్తులకు భోజనం పెట్టడం ఏంటి అంటే నన్ను లోపలికి రావడానికి ఈ దుస్తులే సహకరించాయి అని అక్కడ భోజనాన్ని తిను తిను అని దుస్తులకు పెడుతున్నట్టు. అంటే అందరికీ తెలిసే ఉంటుంది, ఆ పెళ్లి కొడుకు తండ్రి క్షమాపణ చెప్పి కావలి వాళ్ళని కేకలేసి అని. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ లాంటి వారికి వారికే దుస్తుల వల్ల గుర్తింపు కొంతమంది ద్వారా వస్తుంది. ఒక మనిషికి గుర్తింపు వాళ్ళు వేసుకున్న వస్త్రాల వల్ల వస్తుందా, వాళ్ళ వ్యక్తిత్వం వల్ల వస్తుందా అంటే వ్యక్తిత్వం వల్ల వల్లే వస్తుంది. గాంధీ మహాత్ముడు భారతదేశంలో జాతీయోద్యమాన్ని లోపలికి వచ్చేసరికి మొత్తం దక్షిణాఫ్రికాలో ఇరవై రెండు సంవత్సరాలు అక్కడ నల్ల జాతి వారి తరఫున పోరాడారు గాంధీ మహాత్ముడు. భారతదేశానికి వచ్చాక భారతదేశంలో ఆయన వచ్చేటప్పటికి ఆయన వస్త్రధారణ ఎలా ఉండేది అంటే ప్యాంట్ వేసుకుని షర్ట్ వేసుకుని పైన కోటు వేసేసుకుని ఉన్నారు ఆయన. కానీ భారతదేశంలో పంతొమ్మిది వందల పదిహేడు నుంచి పంతొమ్మిది దాకా భారతదేశాన్ని అంతా పర్యటించారు గాంధీ మహాత్ముడు. పర్యటించిన తరువాత గాంధీ మహాత్ముడు కనిపించింది అక్కడ ఉన్న పేదరికం. ముఖ్యంగా దక్షిణ పదాన కావేరీ నదికి వచ్చినప్పుడు అక్కడ కావేరీ నగర దగ్గర నది దగ్గర ఆయన నీళ్ళ స్నానం చేయడానికి లేదా నీళ్లు తాగడానికి దిగినప్పుడు అవతలి ఒడ్డున ఉన్న ఒక అమ్మాయి గబుక్కున తన దగ్గర ఉన్న వస్త్రాన్ని కప్పుకుంటోందట. కప్పుకుంటే ఈయన తలపాగాన్ని తీసివేస్తే ఆ తలపాగా వెళ్తే ఆ తలపాగాన్ని చుట్టబెట్టుకుందట. దేశంలో ప్రజలు ఇంత దరిద్రులుగా ఉన్నప్పుడు నేను ఇంత వస్త్రధారణ అవసరమా నాకు అని నెమ్మది నెమ్మదిగా ఆయన నిరాడంబర జీవితానికి వచ్చారు. ఒకసారి క్వీన్ని కలిసినప్పుడు, లండన్ వెళ్ళినప్పుడు గాంధీజీ మహాత్ గాంధీ మహాత్ముడిని నేకెడ్ ఫకీర్ అనేవాళ్ళు. ఆయన పంచ పైన ఉత్తరీయం తప్ప ఇంకేం వేసుకోలేదు. అంటే అక్కడ ఉన్న రిపోర్టర్స్ అడిగారట, మీరు రాజ కుటుంబ కుటుంబీకులను కలవడానికి వెళ్తున్నారు, మీకు ఇంత తక్కువ బట్టలు వేసుకోవడానికి సిగ్గు అనిపించట్లేదా అన్నట్ట. అంటే గాంధీజీ నవ్వన్నట్ట, నాకు వాళ్ళకి కూడా సరిపడంత వాళ్ళు వేసుకున్నారు కదా. రాజకుటుంబీకులు బయటికి వస్తే మొత్తం ఎనిమిది వరసల బట్టలు వేసుకునేవాళ్ళట. వాళ్ళకి గుర్తింపు బయటికి వస్తే ఆ వస్త్రాలు లేకపోతే గుర్తింపు లేదు. వస్త్రాలతో గుర్తింపు వచ్చేది అది నిజమైన గుర్తింపు కాదు, వ్యక్తిత్వంతో వచ్చే గుర్తింపు నిజమైన గుర్తింపు. జై భారతమాత, జై హింద్.